స్తోత్రం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మరి సంఘానికి అంటే విశ్వాసి లోకానికి ఉప్పు, సంఘము లోకానికి ఉప్పు. సంఘం ఏంటి చెప్పండి? ఉప్పుగా ఉండాలని దేవుడు మనలను ఏమండి కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎలా ఉండాలమ్మా మనం? లోకానికి ఉప్పుగా ఉండాలా, తుప్పుగా ఉండాలా? ఉప్పుగా ఉండాలా. అనగా ఉప్పులు చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. చూడండి, మనం ఏం చెప్పుకున్నామంటే ఉప్పు చెడిపోకుండా కాపాడుతుంది. ఉప్పు ఏం చేస్తుంది? చెడకుండా కాపాడుతుంది. రెండు, ఉప్పు శుద్ధీకరిస్తుంది. ఉప్పు ఏం చేస్తుందమ్మా? శుద్ధీకరిస్తుంది. మూడు, ఉప్పు యథార్థతను సూచిస్తుంది. నాలుగు, ఉప్పు మలినం లేకుండా అర్పించడానికి నేను సిద్ధం చేస్తుంది. అలాగే ఐదు, ఉప్పు తెలుపు రంగు ఉంటుంది కనుక పరిశుద్ధతను సూచిస్తుంది. అలాగే ఆరు, ఉప్పు అంటే దేవునికి ఇష్టమైనది నీలో ఉంచులాగున, అంటే దేవునికి ఇష్టమైనది అనగా ప్రతి అర్పణలో ఉప్పు చేర్చబడేలాగా విశ్వాసంతో నేను ఉంచుతుంది అనమాట. ఏడు, ఉప్పు సమాధానానికి గుర్తుగా ఉంది. దేనికండి? సమాధానానికి గుర్తుగా ఉంది ఉప్పు. చూడండి, మార్కు సువార్త 9:49 నుండి 50 వచనాలు. మార్కు సువార్త 9వ అధ్యాయము 49వ వచనం నుండి. దేవుని స్తోత్రం. ఉప్పు అంటే మంచిదే కానీ దేని వల్ల మీరు సారం సమకూర్చగలుగుతారు? ఇంకా ఆమేన్. ఉప్పు దేనికి సాదృశ్యంగా ఉందంటే సమాధానము. హల్లెలూయా. ఉప్పు దేనికి సాదృశ్యం అండి? సమాధానం, అనగా శాంతికి గుర్తుగా ఉన్నది. కాబట్టి ఈ రోజుల్లో చాలా మంది ఉప్పు గుణం కనబడట్లేదు. మరి ఏ గుణం కనబడుతుంది? కారం గుణం. అంటే ఒకరు కళ్ళల్లో నీళ్ళు రావాలని చూస్తున్నారు, కానీ ఒక కళ్ళల్లో ఏం రావాలి? ఆనందం చూడాలి. వారి కళ్ళల్లో ఆనందం చూడాలని లేదు. మరి ఏం కావాలా? వాళ్ళ కళ్ళల్లో ఏం చూడాలమ్మా? కారం చూడాలనుకుంటున్నారు. అంటే ఏడిపించడం సరదాగా ఉంది, కానీ ఏమండి నవ్వించడం అనగా సంతోషము ప్రతి కళ్ళల్లో నేను చూడాలని లేదు. మరి ప్రతి కళ్ళల్లో ఏం కావాలట వాళ్ళకి?
కన్నీళ్ళు కావాలని చూస్తున్నారు. అంటే ఏడిపించే వాళ్ళు ఎక్కువైపోయారు. ఏమంటే ఈరోజు సమాధానపరిచే క్రైస్తవులుగా నువ్వు మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఏడిపించడం అనేది సైతాను స్వభావం. ఏమండి, ఆనందము చూడడం అనేది దేవుని స్వభావం. అందుకే కొంతమంది చెప్తున్నారు, కొంతమంది సాయం చేసినప్పుడు వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు అంటున్నారు ఈ సంతోషం ఏ ఏ ఏ ఏడుపది ఆనంద బాష్పాలు వారు కారుస్తుంటే ఈ సంతోషం కోసం నేను ఇది చేస్తానని చెప్తున్నారు. ఒక మనిషి ఒకరి సంతోషం కోసం చేసినప్పుడు ఆ మనిషి గొప్పోడవుతున్నాడు. ఈరోజు నీవు కూడా ఏమంటే ఏడుస్తున్న వారిని సంతోషపరచగలిగితే ఏమండి దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు. హల్లెలూయా. జనాలు నిన్ను బట్టి ఏం చేస్తారంటే నిజంగా వాళ్ళు గొప్పవారు అని మనుషుల దయలోను దేవుడి దయలోను వారు వర్ధిల్లేవారుగా ఉంటారు. అందుకే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. సమాధానపరిచేవారు ఎవరో తెలుసా? దేవుని పిల్లలు. గొడవలు పెట్టే వాళ్ళు ఎవరో తెలుసా? దెయ్యం పిల్లలు. ఇంకంతే, ఈజీగా చెప్పేయచ్చు. అంటే గొడవలు పెట్టే వాళ్ళు ఎవరండి? నాశనం చేసే వాళ్ళు ఎవరండి? సమస్యలు తెచ్చేవారు ఎవరండి? బాధ పెట్టేవారు ఎవరండి? ఎగతాళి చేసేవాళ్ళు ఎవరండి అంటే దెయ్యం పిల్లలు. ఒకరి కష్టం, ఒకరి బాధ, ఒక వేదన, ఏమండి ఒకరి ఆకలి తీర్చే వాళ్ళు ఎవరంటే దేవుని పిల్లలు. వాళ్ళు ఎవరైనా సరే ప్రభుని నమ్ముకున్నా నమ్ముకోపోయినా దేవుడి పిల్లలే. హల్లెలూయా. ఎందుకంటే వారు మంచి పనులు చేస్తున్నారు. ఏం పని అంటే ఇది మంచి పని. అందుకే మనం చూసుకున్నట్లయితే ఏమండి సమాధానపరచు వారు ఏమంటారట? వారు దేవుని పిల్లలు. అందుకే ఉప్పు స్వభావం కలిగిన వాళ్ళు ఎలా ఉంటారు? సమాధానం కలిగిన వారిగా ఒకరితో ఒకరు ఉంటారని చెప్పబడుతుంది. హల్లెలూయా. ఈరోజు చాలా మంది జీవితాల్లో ఏం లేదంటే సమాధానమే లేదు. డబ్బు ఉంది, బలం ఉంది, ఏమంటే ఆస్తిపాస్తులు ఉన్నాయి, వాహనాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ఏమండి లెక్కలేనన్ని ఏమండి ఆస్తిపాస్తులు ఉన్నాయి. కానీ వాళ్ళు ఏం లేదంటే శాంతి లేదు, శాంతి లేదు. ఈ శాంతి కొరకు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. కొంతమంది శాంతి కొరకు ఏం చేస్తున్నారంటే ఆ ఘోరాల్లో కలిసిపోతున్నారు. ఏమండి ఈ జన్మలో పాపం చేసాం, ఇంకో జన్మలో మరి మనం జన్మెత్తుతామని చెప్పి కొంతమంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు. జన్మ లేదండి, ఇంకో జన్మ లేదు, ఇదే జన్మ. ఈ జన్మలోనే ఏమండి దీపం ఉంటుండగా ఇల్లు చక్క పెట్టుకోవాలన్నట్టుగా నీ ఆత్మ ఉండగానే నీ ప్రాణం ఉంటుండగానే నీవు సృష్టికర్తని దేవుడిని తెలుసుకొని రక్షించబడి ఆయన ఆరాధిస్తే నిత్యము ఆయన రాజ్యంలో యోగాలు ఉంటావు. మరొక మనిషికి ఇంకొక జన్మ లేదు.
అండి, మనిషికి శాంతి లేదులే మరొక్క జన్మ లేదులే, మనిషికి శాంతి లేదులే మరొక్క జన్మ లేదులే, నువ్వేసు వైపు చూడాలి అక్కా, నువ్వేసు వైపు చూడాలి అన్నా, నువ్వేసు వైపు చూడాలి చెల్లి, నువ్వేసు వైపు చూడాలి తమ్ము. హల్లెలూయా. ఇంక మార్గం లేదు, మనిషికి శాంతి లేదు. ఈరోజు మరొక జన్మ ఉందనుకోని సూసైడ్ చేసుకుంటున్నారు. జన్మ లేదు బాబు, పిచ్చోళ్ళరా, జన్మ లేదు. ఎవడో చెప్పిన కథలు ఆడకు, నమ్మకం. మనిషికి ఒకే జన్మ ఉంది. నువ్వు చచ్చిపోతే ఏమనుకుంటారంటే కుక్క కింద, పంది కింద, పిల్లి కింద ఓల్డ్ జన్మలు ఎత్తేసంటే మళ్ళీ మనిషి కింద వచ్చేస్తాడు. అంటే పాపం చేస్తే నువ్వు మళ్ళీ, అందుకనే చచ్చిపోయిన తర్వాత ఏమెడతారంటే కాకి ఎడతారు. కాకి ఎందుకట? కాకిలాగా వచ్చాడని, కాకిలాగా కాకిలో దూరం వచ్చాడని నమ్ముతున్నారు. మనిషి చనిపోయిన తర్వాత మనిషి ఆత్మ ఇక్కడ ఉండదు. అందుకే చాలా మంది అనుకునేది ఏంటంటే మనిషి చచ్చిపోతే 11 రోజులు ఇక్కడ ఉంటాడట, పిండం పెట్టేస్తారు కదా, అది పెట్టుకుని పోతాడట. ఎంత అజ్ఞానమైన మాటలు మనుషులు నమ్ముకుంటున్నారు. మనిషి చచ్చిపోతే ఏమంటే బైబిల్ చెప్తుంది, దేవుని ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోతుందట. అండి మొన్న అయినది తిరిగి వెనుకటి వలె మొన్న అయిపోతుందట. చూడండి పరిశుద్ధ గ్రంథంలో ఏమండి, జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు. సొలొమోను జ్ఞాని, ఆయన అన్ని పరిశోధించి పరిశోధించి ఆయన చెప్పిన మాటలు సత్యాలు మనకు బయలుపరిచి చెప్తున్నాడు. ఏమండి, ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనంలో మొన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరిపోతుంది, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా దేవుని యొద్దకు వెళ్ళిపోతే నీ ఆత్మ. ఆ తర్వాత తీర్పు జరుగుతుంది. ఏమండి ఆ తీర్పు. అందుకే నువ్వు నేను ఇక్కడి నుంచి ఏం పట్టుకెళ్ళాం, కానీ మంచి చెట్లు పట్టుకెళ్తాం. ఏమండి మంచి చెట్టు అనేది మనం పట్టుకెళ్తాం అన్నమాట. 14 వచనం చదివండి. ప్రసంగి గ్రంథం 12:14. గూఢమైన ప్రతి అంశం గురించి దేవుడు విమర్శ చేయనప్పుడు అది నీ క్రియలను వెంట వెళ్తాయి. అందుకే ఎవరిని పాడు చేయకు, మంచి చేయడానికి ప్రయత్నించు. ఒకవేళ పాడు చేసిన అనుభవాలు ఉన్నాయనుకో, క్షమాపణ కోరుకొని విడిచిపెట్టాయి. హల్లెలూయా. ఏమండి, మన అందరూ మంచోళ్ళు అని ఏమి బైబిల్ చెప్పట్లే. ఒకవేళ తెలుసో తెలియకో, తెలిసి చేసి ఉంటాం, తెలియజేసి ఉంటాం. వాటిని ప్రభు దగ్గర ఒప్పుకొని మంచి చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి పనుల్లో నిలబడండి. మంచి కోసం నిందలు అనిపించినా పర్వాలేదు. హల్లెలూయా. మంచి కోసం బాధలు అనుభవించినా పర్వాలేదు, మంచి వైపే నిలబడండి. హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకంటే దేవుడు తీర్పు తీరుస్తాడు. దేన్ని బట్టి తీరుస్తాడు తెలుసా? నీ క్రియలను బట్టే తీర్పు తీరుస్తాడు. అందుకే ఈ రోజు ఎలాంటి పనులన్నా చేసుకుపోతాం, ఏమంటే ఎలాగైనా తిరుగుతాం, దేవుడు రక్షణ పొందేసుకున్నాం కదా అనుకుంటున్నారు. కాదు కాదు, నువ్వు చేసిన ప్రతి క్రియను బట్టి దేవుడు ఎక్కడా శిక్షిస్తాడో అక్కడ కూడా శిక్ష అనిపిస్తాడు. అందుకే ఎవరు చేసుకున్నది చాలా మంది అనుకుంటున్నారు, నేను పాపం చేశాను, ఇక్కడ క్షమించడు, ఇక్కడ శిక్షించడు, నరకం అప్పుడు చూద్దాంలే అనుకుంటున్నారు. ఇక్కడ శిక్ష ఉంటుంది. అందుకే నాకు తెలిసిన కొంతమంది ఏమంటే అన్యులైనా క్రైస్తవులైనా శిక్ష మాత్రం దేవుడు వారు చేసిన పాపాలకి ఇస్తాడు. అందుకే నాకు తెలిసిన కొంతమంది అన్యులు పాపం చేశారు. పాపం చేసినప్పుడు వాళ్ళకి పక్షవాతాల మీద ఏమండి వాళ్ళు అనుభవించారు. యాక్సిడెంట్లో చాలా మంది పోయారు, చాలా మంది భయంకరమైన రోగాలతో మొత్తపడ్డారు. అలా క్రైస్తవులైన వాళ్ళు కూడా పాపం చేసిన వాళ్ళు ఉన్నారు. వారు పాపం ఒప్పుకోకుండా పాపంలోనే కొనసాగారు. వాళ్ళు కూడా భయంకరమైన రీతిగా శిక్షించబడడం అనేది నేను చూచాను. అందుకే యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళకి ఇంకా రెండింతల శిక్ష ఉంటుంది నువ్వు పాపం చేసుకుంటూ పోతే. కానీ పశ్చాత్తాపడిన వాళ్ళకి క్షమాపణ ఆయన ఇవ్వక మానడు. హల్లెలూయా. ఆ పాపం చేసినందుకు శిక్ష ఉంటుంది, కానీ క్షమించాడు కనుక ఆ శిక్షకి ఏముండదంటే ఎక్కువ పనిష్మెంట్ ఉండదు, ఎక్కువ పనిష్మెంట్ ఉండదు. దేవుని స్తోత్రం. కానీ పనిష్మెంట్ మాత్రము ఉంటుంది. అందుకే ఏమండి, నేను పాపం చేసి క్షమించమని అడిగేస్తానండి అంటే క్షమాపణ దొరికిన కొంత నష్టం మాత్రము ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అది అనుభవించవలసి వస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా మనము ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటే బిల్డింగ్ని అద్దాలని ఒక రాయిటి కొట్టేసామండి, అద్దం పగిలిపోయిందండి. ఆ బిల్డింగ్ ఓనర్ మనల్ని క్షమించాడండి. క్షమిస్తే అద్దం అలాగ ఉండిపోద్ది, అలాగే ఉండిపోద్ది. దాన్ని ఏం చేయాలా? తీయించి చేయడానికి ఖర్చు అవుతుంది. అలాగే మనల్ని దేవుడు మనల్ని క్షమించినా గాయం అనేది కొంత, బాధ అనేది కొంత అనుభవించాల్సి వస్తుంది. మనమే అనుభవించాల ఈ విషయం. కొంతమంది చూడండి కోసేసుకుంటూ ఉంటారు. ఏమంటే ఏదో విషయంలో, గొడవల విషయంలో, అది అక్కడితో గొడవ అయిపోయినా గాయం మాత్రం, నొప్పి మాత్రం అనుభవించవలసి వస్తుంది కదా. అందుకే క్రైస్తవుడు ఎలా ఉండాలంటే సమాధానపరిచే వారిగా ఉండాలి, సమాధానం కలిగిన వారిగా ఉండాలి. ఒకటో పాయింట్ అదే ఉప్పు స్వభావం. రెండో పాయింట్ ఏంటంటే ఎనిమిదో పాయింట్, ఉప్పు మంచి సంభాషణ సూచిస్తుంది. అంటే మంచిగా మాట్లాడాల. యేసుప్రభుని నమ్ముకొని కూడా ఇంకా చాలా మంది మంచిగా మాట్లాడరు. మన మాటలు ఎలా ఉండాలా? మంచిగా ఉండాలి. మన సంభాషణ ఎలా ఉండాలండి? మన సంభాషణ ఎలా ఉండాలి? చూడండి వాక్యం చెప్తుంది. కొలసీలు రాసిన పత్రిక 4:6. కొలసీలు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం వాక్యం చూద్దాం. కొలసీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, 4:6.
అది మన సంభాషణ ఎలా ఉండాలని వాక్యం చెప్తుందంటే, మొదటగా మన సంభాషణ ఎలా ఉండాలంటే అమ్మా ఉప్పు వేసినట్టు ఉండాలి. ఎలాగేసినట్టమ్మా? ఉప్పు వేసినట్టు. ఉప్పు లేని కూర రుచులకు ఒప్పదు. ఉప్పు వేసినట్టు ఉండాలి మన మాటలు. కృపా సహితముగాను ఉండనియండి అన్నాడు. మొదట మన మాటలు ఎలా ఉండాలంటే కారం వేసినట్టు ఉండకూడదు. మన మాటలు ఎలా ఉండకూడదు? విషం వేసినట్టు ఉండకూడదు. మరి ఎలా ఉండాలా? ఉప్పు వేసినట్టుగా రుచికరంగా ఉండాలి అని చెప్తుంది. అందుకే మన మాటలు విన్న వాళ్ళు బాగుపడాలా, మన మాటలు విన్న వాళ్ళు బాగుపడాలి. మన మాటలు పాడైపోయిన వాళ్ళకి ఎవరు ఉండకూడదు. హల్లెలూయా. మన మాటలు వినక పాడైపోవాలేమో కానీ మన మాటలు విన్న వాళ్ళు అందరూ ఏమవ్వాలా? బాగుపడాలి. హల్లెలూయా. అదే మన సంభాషణ. హల్లెలూయా. కొంతమంది అంటే వాగుతూ ఉంటారు, లోడా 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 లోడా, అంత వ్యర్థమైందే. ఎవరి కోసం తెలుసా? లాల కోసం, ఏళ్ళ కోసం, ఏళ్ళ కోసం, ఏళ్ళ కోసం, వాళ్ళ కోసం, అందరి కోసం అంటారు. యేసు ప్రభు ఏమన్నాడంటే, అమ్మలారా మీరు వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఏడద్దు, మీకోసం ఏడుచుకోండి అన్నాడు. మీరు వాళ్ళని చూసి వీళ్ళని చూసి వీళ్ళని చూసి వీళ్ళని చూసి రోజంతా ఏడ్చుకుంటాం ఎందుకు? ముందు నీ కోసం నీ పిల్లల కోసం ఏడు, నీ కుటుంబం బాగుపడితే ఉన్న వాళ్ళు అందరు రక్షించుకుంది. కానీ కొంతమంది ఏంటి ఏడుపు? అమ్మ వాళ్ళు రక్షించబడాలని ఏడుపు కాదు, ఏడుపు బాగుపడిపోతున్నారని ఏడుపు. వాళ్ళు బాగుపడిపోతున్నారు, వీళ్ళు బాగు పొద్దున్న లేస్తే సాయంకాలం వరకు కొంతమంది ఇదేంటంట ఊరోళ్ళ మాటలే చెప్పుకుంటారు. వాళ్ళ పిల్లల కోసం చూసుకోరు, భర్త కోసం చూసుకోరు, భార్య కోసం చూసుకోరు, కుటుంబం కోసం చూసుకోరు, ఊరోళ్ళ కోసం ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి చేయకండి అమ్మ. ఎందుకు? ప్రభు ఏమన్నాడు? నీ కోసం ఏడుచు ముందు, నీ పిల్లల కోసం ఏడు. అప్పుడు నీ పిల్లలు నీ కుటుంబం రక్షించబడిపోయారుగా. అప్పుడు ఇతరులు అందరూ కూడా ప్రభు దగ్గరికి వస్తారు. నీ కుటుంబాన్ని బట్టి వచ్చేస్తారు దేవుడి దగ్గరికి. హల్లెలూయా. నువ్వు చెప్పక్కర్లేదు, నిన్ను బోల్డ్ మంది చూస్తున్నారు రోజు. నువ్వు అనుకుంటున్నావు నన్ను ఎవరో పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావు. నువ్వేం కొంటున్నావో చూస్తారు, నువ్వేం తింటున్నావో చూస్తారు, నువ్వు ఎలా వెళ్తున్నావో చూస్తారు, నువ్వేమేమి చేస్తున్నావో చూస్తారు. అందరి కళ్ళు నువ్వు అనుకుంటున్నావు నేనే అందరిని చూస్తాను, నన్ను ఎవరు చూడలేదు అనుకున్నావు. నీవు రెండు కళ్ళతో చూస్తున్నావేమో, వాళ్ళు 1000 కళ్ళతో చూస్తున్నారు. ప్రతి ఒక్కరు ఒకసారి అంటున్నారు, ఏమంటే ఆ అమ్మ ప్రతిరోజు నేను చూస్తాను అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రతిరోజు ఏం కొంటుందో చూస్తున్నారు అనమాట. అంటే ఆవిడ పనేటి? ఆవిడ ప్రతిరోజు ఏం కొంటుందో వీళ్ళ పని అనమాట. అదే డ్యూటీ పాపం, ఇంకేం పని ఉండదు. ఏమండి? అంటే నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, నీవు బాగుపడి, నీ పిల్లలు బాగుపడి, నీ కుటుంబం బాగుపడితే అవి చూస్తున్న వాళ్ళు నీ దగ్గరికి వచ్చి నిన్ను అడుగుతారు. అప్పుడు నువ్వు ఉప్పు వేసినట్టు ఏమండి నీ మాటలు వారు చెప్పినప్పుడు వారు ఆ మాటల్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకొని వారు వస్తారు. నువ్వు ఆశీర్వదించబడిన రహస్యం చెప్తే వాళ్ళు ఊరుకుంటారేంటి? వాళ్ళు నీకంటే ముందుకు వచ్చేస్తారు. కానీ నీ దగ్గరికి ఎందుకు రావట్లేదు తెలుసా? వాళ్ళు చేసే పనే నువ్వు చేస్తున్నావు. వాళ్ళు ఏం చేస్తున్నారు? నిన్ను కనిపెడుతున్నారు. నువ్వేం చేస్తున్నావు? వాళ్ళని కనిపెడుతున్నావు. మీరిద్దరూ డిటెక్టివ్ లాగా ఉండవలసిన వాళ్ళు, సంఘాల్లో ఉండవలసిన వాళ్ళు కాదు. మీరు ఎక్కడ ఉండాలా అమ్మా? సిబిఐలోనూ అందులో ఉండాలి. కానీ వీళ్ళు ఎక్కడ ఉన్నారు? సంఘంలో ఉన్నారు. అలా కనిపెట్టుకుంటా కాదు మనం చేసేది. మరి వాళ్ళకి ఏం చేయాలా? నీ కోసము, నీ కుటుంబం కోసం ఏడవాలా, ప్రభు దీవెనలు పొందుకోవాలా. నిన్ను చూసి అనేక మంది ఏడ్చే వాళ్ళందరూ వచ్చి నీ రహస్యం తెలుసుకొని వారు కూడా మార్చబడాలి. దేవుని స్తోత్రం. అందుకే ఏడుపులు ఎక్కువైపోయినాయి అంటే ఏడ్చే వాళ్ళని ఆడనే ఉంటాయి. వాళ్ళని చూసి నువ్వు ఆగిపోవద్దు. అమ్మ మనం ఎక్కడికైనా వెళ్తున్నాం అనుకో, మనం ఏనుగుల ఆటోలో ఏనుగు వెళ్తున్నప్పుడు కుక్క ఏం చేస్తుందమ్మా? అరుస్తూ ఉంటది. నన్ను చూసి అరుస్తావా అని ఏనుగు ఆగి కుక్కతో గొడవ పెట్టుకుంది అనుకో, ఏనుగు ప్రయాణం ఏమవుతుంది? ఆగిపోతుంది. అసలు ఏనుగు ముందు కుక్క ఎంత? అసలు లెక్కే లేదు. చైనా మన బొమ్మ ఎప్పుడైనా వేసుకోవాల్సి వస్తేనట, చైనా మన బొమ్మ వేసుకోవాల్సి వస్తేనట పుల్ని వేసుకోదట. మన జంతువు ఏంటమ్మా? మన జాతీయ జంతువు తెలీదా? పెద్ద పులి. మన జాతీయ జంతువు పెద్ద పులి అనమాట. పెద్ద పులి వేసుకోదట చైనా. మరి ఏమేస్తుందట? ఏనుగు వేస్తుందట. ఏనుగు వేసుకుంటుందట. ఏనుగు ఎందుకు వేస్తారు అంటే చైనా వాళ్ళకి తెలుసు భారతదేశం చాలా బలమైన దేశం అని. అందుకని ఏనుగు వేసుకుంటుందట అది. వాళ్ళు డ్రాగన్ వేసుకుంటారు. అసలు మన జంతువు ఏది ఎట్టాలా? పూలు ఎట్టాలా? కానీ వీళ్ళు ఏం పెట్టారు? ఏనుగు ఎట్టారు అనమాట. అంటే ఏనుగు పెద్దది, ఏనుగు బలమైంది అని అర్థమవుతుంది, వాళ్ళకి తెలిసింది. అని మన వాళ్ళు ఏమో పుల్లు ఎట్టుకుంటారు, వాళ్ళు ఏం వేసుకుంటారు అంటే ఏనుగు నెట్టుకున్నారు. విషయం ఏంటంటే అమ్మా, ఏనుగు దాన్ని వాదన పెట్టుకోకుండా ఏనుగు వెళ్ళిపోయింది అనుకో, ఏనుగు ప్రయాణము సాగిపోతుంది. మనం ఎలాంటి వాళ్ళు అంటే బలవంతులు. దేవుడు అన్నాడు, నా కుమారులు నా కుమార్తెలు ఎలా అంటే బలవంతులు. వాళ్ళు ఏంటి? వాళ్ళు నా చేతిలో ఉన్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే బలవంతుని చేతిలో బాణాలు లాంటి వాళ్ళు నా పిల్లలు. కాబట్టి వాళ్ళు నా చేతిలో ఉన్నారు, వారు బలవంతులు అని దేవుడు చెప్తే మనం ఎప్పుడు కూడా నేను ఎందుకు పనికిరాను, నేనేం చేయలేను, నేను ఎందుకు, నాకు నా వల్ల ఏది కాదు, నేను ఏమీ చేయలేను, నా దగ్గర ఏమీ లేదు, ఇలా అనుకోవద్దు. నీకు ఏదైతే ఉన్నదో దాన్ని బట్టి నిలబడు దేవుడి కొరకు. దాన్ని దేవుడు మల్టిప్లై చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. అందుకే మన సంభాషణ ఎలా ఉండాలమ్మా? ఉప్పు వేసినట్టుగా ఉండాలా, మేలు కలిగించేటట్టుగా ఉండాలా. అందులో 9వ పాయింట్ కూడా అందులోనే ఉంది. అదేంటంటే మన మాటలు రుచికరంగా ఉండాలా. ఎలా ఉండాలా? రుచి మాట్లాడుతుకొల్లి. ఇప్పుడు చూడండి, ఏదైనా మనకి ఇష్టమైంది తింటున్నప్పుడు ఆ రుచి బాగుంది అనుకో, ఇంకేం చేస్తాం? ఇంకొంచెం ఇంకొంచెం తినాలనిపించినట్లుగా, ఇంకొంచెం ఇంకొంచెం వినాలనిపించేటట్టుగా మన మాటలు ఉండాలి. కానీ మన మాటలు బుర్ర తినేసే మాటలుగా ఉండకూడదు. ఎలా ఉండకూడదు? వేస్ట్ మాటలుగా, వ్యర్థమైన మాటలుగా ఉండకూడదు. పనికొచ్చే మాటలు మాట్లాడాలి. ఏం మాటలండి? పనికొచ్చే మాటలు, పనికిరాని మాటలు మాట్లాడద్దు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇతరులకు మనం ఏం చేసేవారిగా ఉండాలా? మేలు చేసేవారిగా ఉండాలి, కానీ కీడు చేసేవారిగా ఉండకూడదు. అంటే కొవ్వొత్తి బాగా మనకి అర్థమవుతుంది. ఒక కొవ్వొత్తి ఉందనుకోండి, కొవ్వొత్తిని వెలిగించి చూడండి, కొవ్వొత్తి ఏమవుతూ ఉంటుందమ్మా? ఎలుగు ఎక్కువ వచ్చే కొలది పెరుగుతూ ఉంటుందా, తరిగిపోతూ ఉంటుందా? కరిగిపోతూ ఉంటుంది, తరిగిపోతూ ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది. క్రైస్తవులైన మనం కూడా ఎప్పుడు కూడా ఇతరులకు వెలిగించడంలో మనం నష్టపోయినా కష్టపడినా మనం ఎప్పుడు చింతించకూడదు. ఎందుకంటే వారికి ఏమిచ్చాం మనము? వెలిగించాం, వెలిగించాం, వారికి మేలు చేస్తామని మనము ఆనందపడాలి. అందుకే వాక్యం చెప్తుంది, నువ్వు మేలు చేసి కీడు అనుభవించవచ్చు, నువ్వు మేలు చేసి కీడు అనుభవించవచ్చు. నాకు కీడు చేసి శిక్ష అనుభవించడం అదేం గొప్ప ఏం కాదు. కీడు చేసి శిక్ష అనుభవిస్తున్నా అదేమన్నా గొప్ప? దొంగతనం చేశాను, వాళ్ళు నన్ను కొట్టారు, గొప్ప? నేను దొంగతనం చేయలేదు, కానీ నన్ను వాళ్ళు నిందలు వేసి ఎంత చెప్తున్నా వినిపించకుండా నన్ను కొట్టారు, నేను అనుభవించాను. నేనేమీ చేయలేదు, కానీ నా మీద అపవాదులు వేసి నన్ను నిందించారు, నేనేం చేయలేదు, మౌనంగా ఉన్నాను, అది గొప్ప. ఏమండి? కానీ తప్పు చేసి కొట్టబడితే, పాపం చేసి కొట్టబడితే అదేమన్నా గొప్ప అండి? అంతా జరిగేది అదే కదా. కానీ మనం మేలు చేసి కీడు అనుభవించడం అనేది అది గొప్ప. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే ఏమండి వాక్యం చెప్తుంది, పేతురు రాసిన పత్రిక, అదే మన మాదిరి, యేసు ప్రభు చూపించిన మాదిరి. ఆయన మేలు చేసి ఆయన మన అందరి కొరకు ఆయన శిక్షించబడ్డాడు. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయము 20 వచనం. తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన మీకేం ఫలం? నువ్వు తప్పు చేసావు, వాళ్ళు కొట్టారు, నేను సహించాను అంటున్నావు, అదేం గొప్ప? అదేం గొప్ప ఏం కాదు. మరి ఇప్పుడు ఏది గొప్ప? మీరు సహించిన యెడల దేవునికి హితమవును. మేలు చేసి బాధపడినప్పుడు మేలు చేయండి. హల్లెలూయా. వాళ్ళు నిన్ను దూషించారు అంటే నిన్ను ఎటకారం చేశారు, మేలు చేసిన వాళ్ళని.
మాకున్నారు మాకు కొంత అండి, చాలామంది మాకున్నారనమాట. మా అన్నయ్య గారు సాధ్యమైనంత వరకు చాలా మందికి ఏం చేస్తూ ఉంటారంటే మేలు చేస్తూ ఉంటారు. మేలు చేసిన, మేలు పొందుకున్న వీళ్ళు ఏనాడు కూడా మా అన్నయ్య గారి పేరు చెప్పరు. వీళ్ళు ఎవరి పేరు చెప్తారో తెలుసా? ఎవరైతే మేలు చేయలేదో వాళ్ళ పేరు చెప్తుంటారు. మేలు చేసిన ఆయన పేరేమో ఎవరు చెప్పరు. నేను చాలాసార్లు చూశాను. ఎవరి పేరు చెప్తారు? ఇలా కీడు చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు గొప్ప వీళ్ళు చెప్పుకుంటారు. నిజంగా వాళ్ళు నిలబెట్టారు, వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళు ఎలా చేశారో చెప్తుంటారు. అప్పుడు మేలు చేసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఆయన సహిస్తే ఏమవుతుంది? మా అలాంటి గుర్తించి మేము దేవుణ్ణి స్తుతిస్తాం. అంటే మనం మేలు చేసిన కొంతమంది మనల్ని పొగడకపోగా, లేకపోతే మన పేరు చెప్పకపోగా వాళ్ళు ఏం చేస్తారు? మనల్ని అవమానపరుస్తూ ఉంటారు. అది సహిస్తే అది ఎవరికి హితం అవుతుందట? దేవుడికి హితం అవుతుంది. ఎవరు ప్రతిఫలం ఇస్తారు ఆ మేలుకు? దేవుడు ప్రతిఫలం ఇవ్వకమ్మా అన్నాడు. హల్లెలూయా. ఆ బోడి వాళ్ళు చెప్పలేనందుకు వాళ్ళు నష్టపోతారు అంతేగాని దేవుడు మేలు చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా ఏం చేస్తాడు? మేలు చేసిన వాళ్ళకి ఏం చేస్తాడు? మేలు చేసిన వాళ్ళకి ఏం చేస్తాడు? మేలు చెయ్యక మానడు. హల్లెలూయా. కీడు చేసిన వాళ్ళకి ఏం చేస్తాడు? కీడు చెయ్యక మానడు. హల్లెలూయా. అందుకే మేలు చేసి బాధపడినా అది మన దేవుడు ఏమండి అనుభవంలోనికి మనం వెళ్ళినట్టు. అందుకే అక్కడ ఉంది చూడండి 20 వచనంలో, తప్పిదములకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనం? మరి ఎప్పుడు ఘనమండి? మేలు చేసి బాధపడినప్పుడు అది దేవునికి హితమగును. ఇందుకొరకు మీరు ఏం చేశారు? అది పిలబడటం అందుకోసమే. అందుకే మనం మేలు చేసిన కృతజ్ఞత ఎవరికి లేదనుకో వదిలేయండి, ఏం పర్వాలేదు. కృతజ్ఞత అందరికీ ఉంటుంది. కొంతమంది కృతజ్ఞత ఉంటుంది, వాళ్ళని బట్టి సంతోషించండి. లేని వాళ్ళని బట్టి మేము ప్రభుని బట్టి చేశానంతే, వాళ్ళకు ఉంటే అంత లేకపోతే అంత అనుకోండి, అంతే. హల్లెలూయా. కానీ దేవుడు చెప్పిన దేవుని మాట మీరు విన్నారు కనుక దేవుడు మీకు ప్రతిఫలం ఇవ్వక మానడు. అందుకే క్రైస్తవులైన వాళ్ళు మనం ఎలా ఉండాలంటే, అమ్మా మనం ఎలా ఉండాలి? రుచికరమైన మాటలు మాట్లాడే వారికి ఉండాలి, కానీ అసభ్యకరమైన మాటలు మాట్లాడే వారికి ఉండకూడదు. కించపరిచే మాటలు మాట్లాడే ఉండకూడదు. కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడే వారికి మనము ఉండకూడదు. మేలు కలిగించే మాటలు, రుచికరమైన మాటలు మాట్లాడాలి. మూడు విషయాలు చెప్పాను. ఒకటి చెప్పండి, ఉప్పు సమాధానపరచువారిగా ఉండాలని చెప్తుంది. ఉప్పు మంచి సంభాషణ చేసేవారిగా ఉండాలంటుంది. తొమ్మిదిగా ఉప్పు రుచికరమైన మాటలు. మన మాటలు ఎలా ఉండాలా? రుచిగా ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆయన మాటలు ఎలా ఉంటాయి? ఇష్టపడిన వాళ్ళకి ఏమో రుచిగా ఉంటాయి, ఇష్టపడలేని వాళ్ళకి అమ్మ గుచ్చుకుపోతూ ఉంటాయి. గుచ్చుకుపోయినా పర్లేదు, దిద్దుకుంటే ఆశీర్వాదం ఉంది. హల్లెలూయా. కాబట్టి ఉప్పు ఏమంటే, ఉప్పు ఎక్కువైతే బీపీ ఎక్కువైపోద్ది, ఉప్పు తక్కువైతే బీపీ లో అయిపోద్ది. ఉప్పు అంటే దేవుడికి ఎంత విలువ ఇవ్వాలో అంత విలువగా ఆయన పెట్టుకొని మనం చూసుకుంటే మన ఆరోగ్యాలు బాగుంటాయి, మన కుటుంబాలు బాగుంటాయి, మన పరిస్థితులు అన్నీ బాగుంటాయి. అట్టి కృప నీకు నాకు మనందరికి ఇచ్చి ఈ లోకానికి మనల్ని ఉప్పుగా నిలబెట్టిన దేవుడు, మనం ఉప్పుగా ఉండి మనం ఈ లోకానికి ఆశీర్వాదకరంగా, మన కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మనం నిలుద్దాము. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, లోకానికి ఉప్పు అన్నావయ్యా, మేము లోకానికి ఉప్పులాగా ఉండడానికి సహాయం చేయండి నైనా, నేను మహింపరచడానికి సహాయం చేయండి అని మనం ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. ఎంత మంచి దేవుడు.